శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీలో ఇదొక్కటి తెలుసుకున్న రోజు నీ సాయి తండ్రి నీకు స్వయంగా దర్శనమిస్తాడమ్మా. అదేంటో తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి బాబాగారు మన కోసం ఈరోజు ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు సంకల్పం అనేది చాలా గొప్ప తల్లి. ఆ సంకల్పం నీలో ఉంటే చాలు, నువ్వు విజయం తప్పకుండా నిన్ను వరిస్తుంది. నీలోని బలహీనత ఏంటి, బలం ఏంటనేది నువ్వు తెలుసుకోవాలమ్మా. అవయవ లోపం కానీ లేదంటే ఏదైనా సరే నీకు ఎలాంటివి కూడా అడ్డంకి కావు. ఈ రోజుల్లో ఏ చిన్న లోపం ఉన్నా సరే అది ఒక అవకాశంగా తీసుకుని సహాయం పొందడానికి ఒక అర్హతగా, ఒక అధికారంగా భావించడం గమనిస్తూ ఉన్నాం కదా. మరి ప్రాచీన సంస్కృతిలో అటువంటివి ఎక్కడ కూడా కనిపించవు. ఏ అవయవ లోపం ఉన్నా సరే మిగిలినవన్నీ ఉన్నాయి కదా. పైగా ఇంద్రియాలను కానీ అవయవం కానీ లోపిస్తే మిగిలినవి మరింత చురుగ్గా పనిచేయడం ప్రకృతి నియమం. దృష్టి లోపం ఉన్నవారికి స్పర్శ వినికిడి, అలాగే గ్రహణ శక్తి మామూలు మనుషుల కన్నా మెరుగ్గా ఉంటాయి. అదేవిధంగా వినికిడి లోపం ఉంటే చూపు చురుగ్గా ఉంటుంది. బలహీనత బలంగా మార్చుకుని విజయం పొందవచ్చు తల్లి. ఉదాహరణకి తొందరపాటు నుంచి అంటే ఒక కోడిగుడ్డులో నుంచి బయటకు వచ్చే సమయానికి శరీరం పైభాగం మాత్రమే ఏర్పడిందట. అయితే కింద భాగం తయారవలేదట. తల్లి పొందిన వరం వల్ల బలిష్ఠుడిగా పుట్టాడు. కాలు లేవు కనుక ఆ బలం మొత్తం చేతులకి వచ్చింది. కాలు లేవని నిరుత్సాహపడలేదు. కూర్చుని చేసే పని ఎన్నుకున్నాడు. అంటే విశ్రాంతి లేకుండా తిరుగుతున్న సూర్యుడికి రథానికి రథసారథి వహించాడు. తనకున్న లోపానికి చింతించడం కాకుండా ఉన్న బలాన్ని గుర్తించి జీవితాన్ని సార్థకం చేసుకున్నాడు. వయసు పైపడ్డం కూడా ఒక అడ్డం కాదు బిడ్డ. శరీరానికి పటుత్వం తగ్గించవచ్చు, కానీ మనసు అనుభవంతో పండి ఉంటుంది కనుక మెరుగ్గా పనిచేస్తుంది. పైగా ఎంతో కాలం పనిచేసే పని చేయడంలోనే సులువన్నది ఎక్కువగా తెలిసి ఉంటుంది. శ్రమ పడకుండా చేయగలరు. కూర్చున్న చోటు నుంచి కదలకుండా చేయవచ్చు. సలహాలు సూచనలు ఇస్తూ కూడా ఉండవచ్చు. కార్యరంగంలోకి దూకి పనిచేయాల్సిన అవసరం లేదు బిడ్డ.
ఎవ్వరిని కూడా చులకనగా చేయకు. అనుభవజ్ఞులను గౌరవించడం మన దేశ సంస్కారం కాబట్టి ఎవ్వరిని కూడా చులకనగా చూడకూడదు. ఈ కారణంగా మన దేశమంతటా ముందు అనాథాశ్రమాలు కానీ, వికలాంగులు కానీ, ప్రత్యేక ఆశ్రమాలు కానీ, వృద్ధాశ్రమాలు కానీ ఉండేవి కాదు. ఏదో ఒక లోపం ఉన్నా తమ చేతనైన పనిని ఏదో ఒకటి చేస్తూ ఉండేవారు. మిగిలిన వారు చేయగలిగిన పని వారికి అప్పచెప్పి ఆత్మ నిత్య భావాన్ని పొందుతూ ఉండేవారు. ఇలా ఉండేటట్టు చూసేవారు కాబట్టి బుద్ధి లేకపోవడం తప్ప మిగతా ఏ లోపం బాధని ఎప్పుడు కూడా ఒక సమస్యగా పరిగణించేవారు కాదు. ఇప్పుడంతా మనం ఎక్కువగా ఈ కాలంలో లేదు. నిరుత్సాహం, మన బలం తెలియక బలహీనత చూసి బాధపడుతూ ఉంటాము. అయితే ఇక అనగనగా ఒకరోజు బడిలో బాలుడికి ఒక సందేహం వచ్చింది. గురువుగారి దగ్గరికి వెళ్ళి అడిగాడు. గురువుగారు, ఎక్కువగా మాట్లాడితే మంచిదా, తక్కువగా మాట్లాడితే మంచిదని అడిగాడట. అప్పుడు గురువుగారు చెప్తూ నవ్వుతూ జవాబు చెప్పారు. కప్పకోత రాత్రి పగలు వినిపిస్తూనే ఉంటుంది. అయినా దాన్ని ఎవ్వరూ పట్టించుకోరు. కానీ కోడి ఒకసారి మాత్రమే, ఒకేసారి మాత్రమే కూస్తుంది. కానీ ఊరంతా నిద్రలేస్తారు. అర్థమైంది కదా బిడ్డ? ఎక్కువగా మాట్లాడి ప్రయోజనం లేదు. మాట్లాడేది ఒక్క మాటైనా సరే సరైన సమయంలో మాట్లాడితే అందరూ వింటారు, సందేహం తీర్చుకుంటారు, నిన్ను మెచ్చుకుని కూడా మెచ్చుకుంటారు. అంతేగాని ఇష్టం వచ్చినట్లు ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటే విలువ అనేది తగ్గించుకోవడం తప్ప వేరే ఏ ఉపయోగం కూడా ఉండదమ్మా. అలాగే నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వాన్ని చూపించకుండా విర్రవీగడం నేర్చుకోవాలి. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ నిన్ను ఒక్కొక్క మెట్టుకి చేరుస్తుంది తప్ప ఎప్పటికీ కింద పడేలా చేయదు తల్లి. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మాటల కంటే చేతల ద్వారా ముఖ్యంగా చేసుకోవాలి. జీవితంలో ఎప్పుడు కూడా నటించకూడదమ్మా. నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు. ఎవరినో మెప్పించడానికి ప్రయత్నం చేయకు. ఒకసారి జీవితంలో నటించడం అలవాటైతే ఇక జీవితాంతం నటించవలసి వస్తుంది. కాబట్టి కోపంలో ఎప్పుడు కూడా సమాధానం చెప్పొద్దు, సంతోషంతో వాగ్దానం ఇవ్వద్దు, ఒత్తిడిలో నిర్ణయం తీసుకోవద్దు, అవసరం లేని చోట అబద్ధం చెప్పొద్దు. ఎదిగిన చెట్టు ఒదిగి ఉంటుందనే సత్య మార్గాన్ని నడిచేవారు మిక్కిలి సంపన్నులై ఉంటారు తల్లి. రేపటి పని ఈరోజు చేయాలి. ఈర్ష్య అధికంగా ఉన్నవారు, తన మీద జాలిపడేవారు, ఎంత చేసినా తృప్తి లేనివారు, అధికంగా కోపం ఉన్నవారు, అన్నింటినీ అనుమానించేవారు, అన్నింటికీ ఇతరుల మీద ఆధారపడేవారు, ఈ ఆరుగురు ఎవ్వరూ కూడా దుఃఖంలో ఉండరు బిడ్డ. ఇతరుని తొక్కు పెట్టడం తప్పితే వాళ్ళ దుఃఖం అనేది అస్సలు ఉండరు. మనల్ని ఎంత ఆస్తి ఉన్నా తినేది ఆహారాన్ని మాత్రమే కదా. మనకి ఎంత గుర్తింపు ఉండా అందరూ కూడా చూసేది మంచి గుణం మాత్రమే తల్లి. ఇప్పటికైనా సరే నీ బలమేంటో బలహీనతేంటో తెలుసుకో. ఇదొక్కటి నీలో తెలుసుకున్న రోజు నీకు నీ సాయి తండ్రిని స్వయంగా నేనే దర్శనమిస్తానమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.